ఒక పొద్దున్నాం మేము ఇట్లనే ఉంటాం, మీరే రండి.
అంటే అంటే రమ్మంటావా? అంటే ఇట్లా అంతా ఫోటోలు పడతాయి అని ఫోటోలు కవర్ అవుతుంది, వీడియో కవర్ అవుతుంది.
వచ్చి తీసుకో.
రండి, ఒక్కొక్కరు రండి.
ఈయనే స్టేజ్లో
ఒక్క నిమిషం, అందరికి రంజాన్ శుభాకాంక్షలు అని చెప్పు కనీసం.
చెప్తాం.
ఉగాది మాది చెప్పు.
ఇటు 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 చూడండి,
నీతో ఇప్పిస్తాను ఇక మళ్ళీ. మళ్ళీ అక్క బాధపడుతుంది సింగిల్గా ఇచ్చినామని చెప్పేసి.
ఇటు చూడు, ఇటు చూడు,
ఏ ప్రేమ కట్టి ఫోటో
ఇటు చూడు.
కూర్చోరు అందరు. ఉగాది పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరి ముస్లిం సోదరులకు, సోదరుమల్ల అందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఏదైతే మొన్న నేను దసరా పండుగ రోజు హిందువులందరికీ దాదాపు ఒక ఆరు నుంచి ఏడు వందల చీరలు పంచడం జరిగింది మన పదమూడు వాళ్ళ. అలాగనే మా ముస్లిం సోదరులకు కూడా పంచకపోతే బాగుండదనే ఉద్దేశం కొద్దీ అందరికీ ఈరోజు నాకు ఆలోచన వచ్చేసి ఒక రెండు రోజుల ముందే మా సలీం గారితో మాట్లాడేసి డిస్కషన్ చేసి అన్న అందరికి పంచాలని చెప్పేసి ఆయన కూడా నాకు చెప్పడం జరిగింది. వెంటనే నేను సొంతగా, నేను ఏదో పార్టీ నుంచి వచ్చింది కాదు, ఎవరి నుంచి వచ్చింది కాదు, నా సొంత డబ్బులతోటి మీ అందరికీ సంతోషంగా ఉండాలనే ఉద్దేశం కొద్దీ ఇవాళ మీ ముస్లిం సోదరులందరూ కూడా నేను బట్టలు పంచడం కార్యక్రమం పెట్టుకున్నాను. ఇదే సంవత్సరం కాదు, మీ అందరి ఆశీస్సులు ఉంటే ఖచ్చితంగా ప్రతి సంవత్సరం కూడా నేను ఏ పా పార్టీ ఫండ్ వచ్చినా రాకుండా నా సొంత డబ్బులతో కూడా మీ అందరికీ ఆ చీరలు కానీ బా వీళ్ళకు బట్టలు కానీ ప్రతి సంవత్సరం వస్తా అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ వాళ్ళ కూడా అభివృద్ధి కార్యక్రమంలో మన కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు మొన్న దాదాపు కొంత కోటి ఇరవై లక్షల రూపాయల ఫండ్ తీసుకురావడం జరిగింది. కొన్ని వర్క్స్ కూడా స్టార్ట్ అయినాయి. మీరు దాంట్లో ఏమి మాత్రం అనుమానపడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా నేను కాంగ్రెస్ పార్టీలో సీనియర్ కాబట్టి ఎమ్మెల్యే గారి ఆయన ఆశీస్సులు తీసుకొని మినిస్టర్ ఫండ్ కానీ ఎంపీ ఫండ్ తీసుకొస్తాను. దాదాపు మన వాళ్ళ రెండు నుంచి నాలుగు కోట్ల ఫండ్ తీసుకొచ్చేసి మన కాంటెక్స్లో కానీ మన గంగారమ్మ కానీ మన ఏరియాలో ఎలాంటి వర్క్ లేకుండా ఈ యొక్క రెండు సంవత్సరాలల్లా ఈ పని లేదనుకుంటా చేస్తానని చెప్పేసి మీ అందరికీ ముంగట నేను మీకు అందరికీ తెలియజేస్తున్నాను.
ఇప్పుడు దాదాపు డెబ్బై లక్షలతో ఇక్కడ మన వర్క్ నడుస్తుంది. కాంటెక్స్లో మెయిన్ డ్రైన్కు ఒక ఇరవై లక్షలు పెట్టినాము. అక్కడ సలీంబాయి ఏరియాలో పదిహేను లక్షలు పెట్టించినాము. అటు ఇంకొక మన అది ఆయన పేరేం పేరు ఉండే రామయ్యనా, రామయ్య దగ్గర ఆల్రెడీ పది లక్షల వరకు శాంక్షన్ అయింది. ఇప్పుడు ఇంకొక పది రోజులలో టెండర్ అయితే కొబ్బరికాయ కొట్టి అది కూడా స్టార్ట్ చేస్తాం. మా ముస్లిం సోదరులు పోయినసారి పాపం ఒక రూపాయి తీసుకోకుండా నాకు ఓట్లు వేసారు, నాకు నమ్మకం ఉన్నది. ఖచ్చితంగా ఫస్ట్ మీకు కూడా అక్కడ రోడ్ వేపిస్తానని చెప్పేసి మీకు మాట ఇస్తా ఉన్నాను. అందరూ ఏ అవసరం ఉన్నా మీరు మోమాట పడకుండా ఏ అవసరం ఉన్నా నాకు ఫోన్ చేయొచ్చు. మీరు అర్ధరాత్రి ఫోన్ చేసినా నేను స్పందిస్తాను, మీ అందరికీ తెలుసు. నేను హైదరాబాద్లో ఏ మీటింగ్లో ఉన్నా కానీ మన మా మహిళలు ఫోన్ చేసారంటే ఏ అవసరం స్పందించి మీకు పని చేస్తా అని చెప్పి మరొక్కసారి అందరికీ ఈ రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ భగవంతుడు మిమ్మల్ని అందరినీ చల్లగా చూడాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుతూ ముగిస్తా ఉన్నాం.
ఈ తోఫా ఇవ్వబడుతుంది. ఇక్కడికి వచ్చేసిన అందరికీ నా మనస్ఫూర్తిగా నమస్కారాలు. అలాగే వేదిక మీద ఉన్న మా ప్రభాకర్ అన్న, వర్ణయ్య గారు, హనీఫ్ భాయ్, ఖదీర్, సలీం భాయ్, సాయి వీళ్ళందరూ ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకున్నాం. అందరూ వచ్చిండ్రు. అలాగే మరోసారి ప్రభాకర్ అన్నయ్యకి ఉగాది శుభాకాంక్షలు మరియు రంజాన్ శుభాకాంక్షలు. అందరికీ సంతోషంగా చూడాలని మరి ఈరోజు పదమూడవ వార్డులో తన సొంత ఖర్చులతో ఈ తోఫాని ఇవ్వడం జరుగుతుంది.
మన పదమూ పదమూడవ వార్డు కౌన్సిలర్ బండి ప్రభాకర్ అన్న గారి ఆధ్వర్యంలో సొంత ఖర్చులతో ఈరోజు మన ఈ రంజాన్ తోఫాను ఇవ్వడం జరుగుతుంది.
సదీక్.
ఇది చాలా సంతోషకరమైన విషయము. అన్నగారు ప్రతి సంవత్సరం ఈ రంజాన్ తోఫా ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన మా ముస్లిం మా మహిళలకు అందరికీ రంజాన్ రంజాన్ శుభాకాంక్షలు. మరి మా ప్రభాకర్ అన్న గారికి, వర్ణ గారికి కూడా ఉగాది శుభాకాంక్షలు.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు మరియు రంజాన్ శుభాకాంక్షలు. ప్రతి ఒక్క పార్టీ నుంచి మన ఏరియాలో కౌన్సిలర్గా ముందు పరిపాలన చేసిన వాళ్ళందరూ మనకు ప్రత్యేక శ్రద్ధ, మన ప్రత్యేక గుర్తింపు అనేది ఎవరు ఇవ్వలేదు. ఇచ్చింది కేవలం ఒక బండి ప్రభాకర్ అన్నయ్యే. ప్రతి ఒక్కరి సానుకూలత అనుకూలత గ్రహించింది అతను ఒక్కడే. ప్రతి ఏరియాలో, ప్రతి వార్డులో, ప్రతి గల్లీలో కనబడ్డది ఆయన ఒక్కడే. అయితే మన మున్సిపల్ చైర్మన్ గారితో అతి సన్నిహితమైన మంచి దోస్తానం ఉంది కాబట్టి అందరితోటి సమేతంగా మంచి ఫ్రెండ్షిప్గా ఉంటాడు కాబట్టి మనం ప్రతిసారి మన వార్డు కౌన్సిలర్గా అతన్ని ఎన్నుకోవాలని అందరిని అభినందిస్తూ ఆశిస్తున్నాను. నా మాట ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి గుర్తించుకొని కావాలని ప్రతి ఒక్కరూ అన్నయ్య దగ్గరికి వచ్చి అన్నయ్యతోటి కలిసి ఉంటారని ఆశిస్తూ మీ అన్వర్ భాయ్.
పదమూడవ వార్డు కౌన్సిలర్ బండి ప్రభాకర్ గారు తన సొంత ఖర్చులతో రంజాన్ తోఫాలు ఇవ్వబడుతుంది. కాబట్టి మన ముస్లిం సోదరుల అక్కచెల్లెళ్ళ అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. అట్లనే ప్రభాకర్ గారికి, వదిన గారికి ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ వచ్చిన వాళ్ళందరూ మంచిగా హ్యాపీగా తోఫాలు తీసుకొని ఇంటికి పోయి మంచిగా హ్యాపీగా రంజాన్ పండుగ చేసుకోవాలని కోరుకుంటున్నాను.